Hi hello yes, welcome to Shanmukha ruchulu. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి పుదీనా ఫ్లేవర్ తోటి పుదీనా ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ముందుగా ఒక బౌల్లోకి లేదా ఒక గిన్నెలోకి ఒక 3 ఎగ్స్ తీసుకొని పగల కొట్టుకొని బీట్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక హాఫ్ కట్ట పుదీనా, కొంచెం కొత్తిమీర, ఒక 10-12 మిరియాలు, ఒక 3 పచ్చిమిరపకాయలు తీసుకొని వేసుకోవాలండి. వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇది మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇది పక్కకు పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్లోకి ఒక 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక ముందుగా బీట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ వేసుకోవాలండి. ఎగ్స్ వేసుకున్నాక దాంట్లోకి సగం వేయించుకోవాలండి. సగం వేగింది అనుకున్నాక దాంట్లోకి ఒక కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకొని అదంతా పట్టేటట్టు వేయించుకోవాలండి. ఉప్పు కారం ఫ్లేవర్ తోటి చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇదంతా పట్టేటట్టు బాగా కలుపుకొని ఇదంతా వేగింది అనుకున్నాక ఇది తీసి పక్కకు పెట్టుకోవాలండి. ఈ ఫ్లేవర్ అంతా పట్టేటట్టు బాగా కలిపేసుకొని వేగింది అనుకున్నాక ఇది తీసి పక్కకు పెట్టేసుకొని తర్వాత దాంట్లోకి మళ్ళీ ఆయిల్ వేసుకోవాలండి. ఒక 4-5 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని వేయించుకోవాలండి. ఒక 4-5 టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని వేడెక్కింది అనుకున్నాక దాంట్లోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలండి. వేసుకొని అది వేగిన తర్వాత ఆనియన్ వేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ఒకటి వేసుకొని ఇది బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. ఆ ఉల్లిపాయ వేగింది అనుకున్న తర్వాత టమాటా సన్నగా కట్ చేసుకున్న టమాటా ఒకటి వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ముందుగా మిక్సీ పట్టుకున్న పుదీనా పేస్ట్ వేసుకోవాలండి. వేసుకొని అది బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత దాంట్లోకి తగినంత ఉప్పు, కారం వేసుకోవాలండి. ఇక్కడ ముందుగానే మిక్సీ పట్టేటప్పుడు పచ్చిమిరపకాయలు, మిరియాలు వేసుకున్నాం కదండి, అందుకని రైస్కి సరిపోని ఉప్పు వేసానండి. తర్వాత కారం కొంచెం తక్కువ ఇచ్చి వేసుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని అంతా పచ్చివాసన పోయేటట్టు వేయించుకోవాలండి. వేగిన తర్వాత దాంట్లోకి ముందుగా ఉడికించుకున్న బాస్మతి రైస్ వేసుకొని అంతా పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. మీరు మామూలు రైస్తోనైనా చేసుకోవచ్చండి, అంటే సోనా మసూరి రైస్ తోటి. ఇది పట్టేట్టు కలుపుకున్నాక ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్ వేసుకొని ఒకసారి అంతా ఎగ్కి అంతా పట్టేటట్టు బాగా కలుపుకొని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. ఈ రైస్ అనేది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. పిల్లల లంచ్ బాక్స్కి కూడా కట్టచ్చండి. ఎంతో టేస్టీగా ఉండి ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయిందండి. పుదీనా ఫ్లేవర్ తోటి కొత్తిమీరతో గార్నిష్ చేసి సర్వ్ చేసుకోవటమే. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.